దీపావళి పండుగ సందర్భంగా టపాసుల దుకాణాలు ఏర్పాటు చేసి విక్రయించేవారు తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని సీఐ దాసరి వెంకటేశ్వరరావు తెలిపారు. నెల్లూరు జిల్లా కోవూరు సర్కిల్ కార్యాలయానికి నూతన సీఐగా ఆయన బుధవారం బాధ్యతలు స్వీకరించారు. కార్యాలయానికి విచ్చేసిన సీఐకి సిబ్బంది ఘనంగా స్వాగతం పలికి శాలువాలు కప్పి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. నేరాల నియంత్రణకు ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. దీపావళి పండుగ సందర్భంగా టపాసులు విక్రయాలు చేసే దుకాణదారులు తప్పనిసరిగా లైసెన్స్ కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Kovur S I Ranganath Goud, Indukurupeta S I Veerendrababu, station సిబ్బంది పాల్గొన్నారు.
కోవూరు పరిధిలో ఉన్నటువంటి ఆ, kovur police station, అదేవిధంగా ఇందుకూరుపేట police station పరిధిలో ఎవరు కూడా దీపావళి సందర్భంగా ఇల్లీగల్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం కానీ, అదేవిధంగా అనుమతులు లేకుండా క్రాకర్స్ అమ్మడం కానీ చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా లైసెన్స్ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి కేటాయించిన స్థలంలో ఆ, క్రాకర్స్ పెట్టుకుని దానికి సంబంధించిన ప్రికాషన్స్ తీసుకోవడం, వాటరు, శాండ్, అట్లాగే షాప్కి షాప్కి మధ్య ఆ, గవర్నమెంట్ వారు నిర్దేశించినటువంటి డిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ డిస్టెన్స్ని మెయింటైన్ చేస్తూ షాపులు పెట్టుకోవటం, అదేవిధంగా పార్కింగ్కు డిస్టర్బెన్స్ లేకుండా, ప్రజలకి ఇన్కన్వీనియన్స్ లేకుండా స్కూల్స్లో వాటిలో ఆ, ఈ షాపుస్ లేకుండా దూరంగా ఉండే విధంగా పెట్టుకుని ప్రజలకి ఇన్కన్వీనియన్స్ లేకుండా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా క్రాకర్స్, ఇల్లీగల్ క్రాకర్స్ తయారు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించమని చెప్పేసి ఆ, తెలియజేస్తా ఉన్నాం.
వణకం నెల్లూరు, నేను మీ మెహరీన్ పీర్జా. సింహపురి అందాల శోభ కాంచీపురం నుంచి ఇప్పుడు మన నెల్లూరులో కాంచీపురం మురుగన్ సిల్క్స్ నలుగు అంతస్తుల mega family shopping mall grand launch చేయడానికి నేను వస్తున్నాను మన నెల్లూరులో ఈ November eighth at ten A M. Andhra Pradesh, Tamil Nadu, Telangana ఇప్పుడు ఫోర్త్ బ్రాంచ్ మన నెల్లూరులో మగుటం లేఅవుట్ మన కాంచీపురం మురుగన్ silks. Don't forget November eighth ten A M. ఇక ప్రతిరోజు festival. Don't miss the inaugural offers. I'm so excited to see you all there.
సింహపురికి అందాల శోభ ప్రముఖ సినీ తార మెహరీన్ కౌర్ చే నవంబర్ ఎనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభం. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore. అద్భుతమైన ప్రారంభోత్సవ ఆఫర్స్ మిస్ కాకండి.